పన్నెండు స్తంభాల పందిట్లో ఉయ్యాల పడుకున్న సాంబయ్య లెగరా, లెగరా సాంబయ్య లెగరా, నాయ్య లెగరా, పరమాత్మ లెగరా. పన్నెండు స్తంభాల పందిట్లో ఉయ్యాల పడుకున్న సాంబయ్య లెగరా, లెగరా సాంబయ్య లెగరా, నాయ్య లెగరా, పరమాత్మ లెగరా. వేణీళ్ళు చల్లనీళ్ళు ఏకము చేసాము స్నానమాడగా లెగరా, లెగరా సాంబయ్య లెగరా, నాయ్య లెగరా, పరమాత్మ లెగరా. మల్లెలు మాలలు నీకోసం తెచ్చాము అలంకరించంగా లెగరా, లెగరా సాంబయ్య లెగరా, నాయ్య లెగరా, పరమాత్మ లెగరా. మా తల్లి పార్వతి వచ్చి ఉన్నది నాట్యమాడగా లెగరా, లెగరా సాంబయ్య లెగరా, నాయ్య లెగరా, పరమాత్మ లెగరా. పరమశివుడని నేననుకుంటే పాములోడంటారు కదరా, లెగరా సాంబయ్య లెగరా, నాయ్య లెగరా, పరమాత్మ లెగరా. గరళకంఠుడని నేననుకుంటే గంగిరెద్దుడంటారయ్యా, లెగరా సాంబయ్య లెగరా, నాయ్య లెగరా, పరమాత్మ లెగరా. కాశీనాథుడని నేననుకుంటే కాటిలో పంటాడయ్యా, లెగరా సాంబయ్య లెగరా, నాయ్య లెగరా, పరమాత్మ లెగరా. సాములోరు అని నేను మొక్కుతుంటే సన్యాసి వంటారయ్యా, లెగరా సాంబయ్య లెగరా, నాయ్య లెగరా, పరమాత్మ లెగరా. దిక్కు నీవే మాకు, రెక్క నీవే మాకు, సక్క నీవో శంకరయ్యా, లెగరా సాంబయ్య లెగరా, నాయ్య లెగరా, పరమాత్మ లెగరా. ఒక్క పొద్దులుండి నిన్ను మొక్కినాము సక్కదిద్దు మా బ్రతుకు, లెగరా సాంబయ్య లెగరా, నాయ్య లెగరా, పరమాత్మ లెగరా. లోక జ్ఞానం లేక నిన్నడుగుతున్నాము లోపము మాకు బదులు చెప్పు, లెగరా సాంబయ్య లెగరా, నాయ్య లెగరా, పరమాత్మ లెగరా. శివుడాజ్ఞ లేనిదే చీమైన కుట్టదు అంతా నీ మాయ కదరా, లెగరా సాంబయ్య లెగరా, నాయ్య లెగరా, పరమాత్మ లెగరా. లెగరా సాంబయ్య లెగరా, నాయ్య లెగరా, పరమాత్మ లెగరా. సాంబ సదాశివ సాంబ సదాశివ సాంబ శివ శివం హర, సాంబ సదాశివ సాంబ సదాశివ సాంబ శివం హర హర. హర హర శంకర భక్తవ శంకర చంద్రకళాధర గంగాధర పార్వతీ రమణ పన్నగభూషణ జట జుటాధర మహాదేవ. హర హర శంకర జయ జయ శంకర హర హర శంకర జయ జయ శంకర పన్నగభూషణ జటాజుట ధర మహాదేవ. హర హర శంకర భక్తవ శంకర హర హర శంకర భక్తవ శంకర పన్నగభూషణ జటాధర.